మనకెవరైనా అబద్ధం చెప్పాలనుకున్నప్పుడు ఏదన్నా దానికి మొట్టమొదటిగా మొట్టమొదటిగా తన మీద నమ్మకం కలిగేలాగా చేయాలి. నేరుగా వచ్చి అబద్ధం చెప్తే ఎవరనరు. నేను చెప్పేదాన్ని మొదటిగా నమ్మాలంటే నా మీద కొంచెం అభిప్రాయం మంచిది కలగాలి. కాబట్టి మొదట ఏం చేయాలంటే కొంచెం నిజం మాట్లాడాలి, ఆ తర్వాత అబద్ధం మాట్లాడాలి. అపవాది కుయుక్తి కలిగి చేసినటువంటి మొదటి దినాల్లో చేసినటువంటి ఆ పని వలన ఒకరు నష్టపోయారు, కీడు అనుభవించారు, దేవుని యొక్క దీవెనలు పోగొట్టుకున్నారు. అదే దుర్గతి మనలో ఎవరికీ రాకూడదని. మనలో ఎంతమందికి ఇష్టం నేను కీడు అనుభవించకూడదు, కీడు అనుభవించకూడదు అని? ఎవరికి ఆశ లేదా మనకి? ఎవరైనా మేలు అనుభవించాలనుకుంటారు కదా, దేవుని వల్ల మేలు అనుభవించాలనుకుంటారు కదా. దేవుడు శపిస్తే బాగుండు ఈ జీవితాన్ని అనుకునే వాళ్ళు ఎవరు? ఎవరైనా ఉంటారు అలాంటి వాళ్ళు? అలా అలా అనుకునే వాళ్ళైతే అసలు ఇక్కడ రావాల్సిన అవసరం కూడా లేదు. తొలి దినాల్లో జరిగినటువంటి నష్టము ఎవ్వరికీ జరగకూడదని. ఏ నష్టం జరిగింది? ఆదికాండం మూడో అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చదివితే, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి కలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? డిస్కషన్ అద్భుతమైనటువంటి రూపంలో స్టార్ట్ చేశాడు. ఈ పండు తినొద్దన్నాడా అని అడిగితే, స్ట్రైట్గా అడిగితే అవును తినొద్దన్నాడు అని అయిపోయేది, సింగిల్గా సింపుల్గా అయిపోయేది ఆన్సర్. కానీ స్టార్టింగ్ ఎలాగ చేశాడు? అసలు ఏం మాట్లాడాడని ఇది నిజమా అని అన్నాడు. అపవాది యొక్క వాస్తవంగా తొలి మాట అది. ప్రశ్నతో ప్రారంభించాడు గ్రంథంలో. మనుషునికి సందిగ్ధం కలిగేలాగా, అనుమానం కలిగేలాగా, the first word అనుమానం కలిగించేలాగా ప్రశ్న వేసాడు చూడండి గ్రంథంలో. ద మొట్టమొదటి పదం అపవాది చేత ఉపయోగించబడినటువంటి పదముగా అది లిఖించబడి ఉంది చూడండి. ఇది నిజమా? తినొద్దన్నాడా అంటే బాగుండేదేమో ప్రశ్న. అలా ప్రశ్న అయితే బాగుండు. ఈ ప్రశ్నలో కూడా సగం నిజమా అని అన్నాడు. ఏమంత సందిగ్ధ పడిపోయింది, అనుమానం కలుగుతుంది. ఏంటి నిజమా అని అన్నాడు. ఏంటి నిజము, దేని గురించి నిజము మొదలు పెట్టేస్తున్నాడు చూడండి. ఎలాగన ఏం చెప్తాం, చదువుకుంటూ వచ్చే భాగంలో చాలా సంగతులు మాట్లాడుతూ ఉంటుంటాడు. అందుకు స్త్రీతో, ఈ తోట చెట్లలోని దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా మరి నిజమా అని ఎందుకు అనాల ముందు? కాబట్టి మొదటిగా తనతో మాట్లాడటానికి అవకాశాలు కల్పించుకొని అనుమానం పుట్టించి ఇలాగన దేవుడు ఏదైతే మాట్లాడాడో ఆ విషయాలు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చి ఐదో వచనంలో మూడు నాలుగు వచనాలు చదువుతా, నాలుగు ఐదు వచనాలు ఇలాగ రాయబడి ఉంటది. అందుకు సర్పము, మీరు చావనే చావరు. ఇది నిజమా అబద్ధమా? ఇప్పుడు దేవుడు అబద్ధం చెప్పినట్ట? దేవుడు ఏం చెప్పాడు? ఆదికాండం రెండో అధ్యాయం పదిహేడో వచనంలో మనం చదివితే, ఈ పండు తిను దినమున నిశ్చయంగా గ్యారంటీగా చస్తావు అని ఆయన చెప్తే, ఆయన ఎంత స్ట్రాంగ్గా చెప్పాడో అంతే బలంగా చావనే చావరు. రెండు మాటలు ఇద్దరి దగ్గర నుంచి రెండు విధాలుగా వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏది నమ్మాలి మనిషి? ఒక మనుషుడు మేలు పొందాలంటే దేవుని మాట నమ్మాలా, లేకపోతే ఇతరుల మాట? అది అపవాది అవుతాడో, లేకపోతే మన ప్రాంతంలో మన ఊర్లో ఉన్నటువంటి ఇంకొకరు ఎవరైనా అవుతారో, ఇంకేదైనా అవుతారు, ఎవరైనా అవ్వచ్చు. ఎవరి మాట నమ్మాలి మేలు పొందాలనేటువంటి అభిప్రాయం ఉంటే? ఇది నిజమా అని మొదలుపెట్టినటువంటి అపవాది మాట విని నష్టపోవాలా, సత్యవంతులైనటువంటి దేవుని యొక్క మాట విని మేలు పొందాలా? వారు అపవాది మాట విన్నారు. దాని పర్యవసానం ఏం జరిగింది? ఏదైనా తోటలో తినొద్దు అన్నటువంటి పండ్లను తినేలాగా అనుమానం పుట్టించి చావనే చావరని అబద్ధం చెప్పి దానికి తోడుగా జతపరిచింది ఏంటంటే, ఇవి తింటే మీ నేత్రాలు మీ కనులు తెరవబడతాయి. ఇది నిజం. చావనే చావరు, ఇది అబద్ధం. అబద్ధం కొంత నిజం కొంత కలిపేసి ఆ రోజునటువంటి అవ్వను మోసం చేసినందుకు దానికి పర్యవసానంగా ఏంటంటే దేవుని సమ్ముఖం నుంచి నెట్టివేయబడ్డారు. ఏదైనా తోట యొక్క వైభవాన్ని అనుభవించుకోకుండా వారు బయటికి పంపించబడ్డారు. దేవునితో సహవాసం విడిపోయింది. ఏదైనా తోటలో ఉండేటువంటి వైభవాన్ని అంతటినీ పోగొట్టుకున్నారు. అంతకుముందు లేనటువంటి భయము వారికి మొదలవుతుంది. కాబట్టి ఒక అబద్ధాన్ని నమ్మి, సత్య భిన్నమైనటువంటి దాన్ని నమ్మి మోసపోవటం అనేది తొలినాడు జరిగినటువంటి ఏదైతే కీడుందో ఆ కీడు మనలో ఎవ్వరికీ జరగకూడదని దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, ప్రభు అయిన యేసును పంపించి సత్యమునకు సాక్షిగా నిలబెట్టాడు. ఆయన వెళ్ళిన తర్వాత ఆదరణకర్తగా పంపించబడినటువంటి పరిశుద్ధాత్మ మనుషులు సర్వసత్యంలో నడవాలి అని కోరుకున్నాడు.
కాబట్టి మనం నడుస్తున్నటువంటి మార్గము, ఒక క్రైస్తవుడిగా నేను సత్య మార్గాన్ని అనుసరించి నడుస్తున్నానా? ఒకవేళ నేను నడిచే మార్గము అది సత్య సంబంధమైనది కాకపోతే దాన్ని అనుభవించవలసిన వాడిని నేనే అనే భయము మనలో ఎంతమందికి ఉందో. నిజంగా ఆ రోజున అవ్వదాన్ని తిన్నందుకు తను జరిగే నష్టమేంటో తన కళ్ళెదుట తెలిసినట్టయితే ఆ పని చేసేది కాదన్నమాట. అవ్వ ఏదైతే అబద్ధం చెప్పేటప్పుడు, అమ్మా ఈ పండ్లు మీరు నిజంగా తింటే ఒక్క క్షణం ఈ తోటలో మిమ్మల్ని ఉన్నేడు దేవుడు అని ఒక్క మాట చెప్పుంటే అసలు ఆ చెట్టు వైపు మళ్ళీ చూసిద్దింగా? మీరు ఒక్కసారి తినండి ఈ పండు, ఈ పండు ఒక్కసారి తిన్న తర్వాత మిమ్మల్ని ఒక్క క్షణం కూడా దేవుడు ఈ ఈ తోటలో ఉన్నాడు అని అన్నట్లయితే, సత్యమేంటో తెలియక నష్టపోయినట్టుగా, అవ్వకు తెలియక నష్టపోయినట్టుగా మనలో ఎవ్వరము నష్టపోకూడదని పరమతండ్రి కనికరించి సత్యమేంటో తెలియచేయాలని తాను ప్రయత్నం చేస్తూ ఈ గ్రంథంలో మనకందరికీ అందుబాటులో ఉంచేలాగా, సత్యాన్ని గ్రహించేలాగా చేశాడు దేవుడు. కాబట్టి సత్యం ఏమిటి, దానికోసం అన్వేషణ చేద్దాం ఇప్పుడు కొద్దిసేపు.